నామానికి స్తోత్రాలు. కూడివచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటల్లో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఆమేన్.
లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను నేను.
తన తల్లితో చెప్పెను. తర్వాత శిశువును చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
అధ్యాయం 46వ వచనం. యేసు ఏలీ ఏలీ లమా సబక్తా అని కేక వేసెను. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం.
యోహాను సువార్త 19 అధ్యాయం 28 వచనము. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను.
19:30. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
లూకా సువార్త 23 అధ్యాయం 46 వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించుకొనుచున్నాను.